ఒక వరల్డ్ ప్లేయరు మెస్సీ హైదరాబాద్కి రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. కానీ అది పొద్దున కోల్కతాలో జరిగింది చూసి కొద్దిగా ఇప్పుడు భయంగా ఉంది, ఇప్పుడు ఏమైనా అవుతుందా అని. కానీ ఇప్పుడు మోస్ట్లీ రేవంత్ అన్న సెక్యూరిటీ అందరూ పెంచారు, అందరూ డీజీపీ అందరూ చెప్పారు. So hopefully let's see, God's grace event బాగా కోరుకుంటున్నాను.
అంటే మెస్సీ రావడం వల్ల హైదరాబాద్ ప్లస్ అవుతుందా ఏమన్నా?
అంటే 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 పొలిటికల్ పార్టీ ట్రై చేస్తున్నా వాళ్ళ పార్టీ చూసుకుంచుకోవడానికి. అంటే ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా వస్తున్నారు. కానీ అంటే నాకు తెలిసి అంటే దీనికంటే అట్లీస్ట్ మనకు ఫుట్బాల్ గ్రాస్ రూట్లో ఇన్వెస్ట్ చేస్తుంటే బాగుండు. కానీ ఫ్యాన్స్కి ఒక రకంగా వస్తే ఒక రకంగా ఎకానమీ బూస్ట్ అవుతుంది కదా. ఎందుకంటే ఎంతమంది టూరిస్ట్ వచ్చారు, ఎంతమంది వచ్చారు అని జరిగింది కదా.
అంటే మెస్సీ రావడం వల్ల రెండు వందల కోట్ల ప్రజాధనం వృధా అవుతుందని కొన్ని ప్రతిపక్షాలు అంటున్నాయి.
అవును, అంటే అది ప్రతిపక్షాలు ఎప్పుడు అంటాను, ఇప్పుడు వచ్చిన ప్రాబ్లమే రాకపోయినా ప్రాబ్లం అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు అంటే వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు గ్రాస్ రూట్ లెవెల్ మనం చాలా బాగాలేదు ఫుట్బాల్. ఇప్పుడు క్రికెట్ ఎలా ఉంది కానీ ఫుట్బాలర్స్ ఇప్పుడు అంత ఇండియాలో స్కోప్ లేదు. సో దా అది ప్రతిపక్షం ప్రకారం ప్రకారం వాళ్ళు ఇలా జాయిన్ చేస్తుంటే అంటే గ్రాస్ రూట్ డబ్బులు పెట్టుంటే బాగుండు. కానీ పార్టీ ప్రకారం వస్తే మెస్సీ వస్తే టూరిజం పెరుగుతుంది. అంటే ఎవరు ప్లస్లో ఎవరు మైనస్ దాని అన్నీ ఉన్నాయి.
అంటే వరల్డ్ క్లాస్ మొత్తం చూస్తుంట, వరల్డ్ మొత్తం చూస్తుంటారు హైదరాబాద్.
ఈజీగా చూస్తాను ఆల్రెడీ అది చాలా అంటే చాలా మీరే చూస్తున్నారు క్రౌడ్ ఎంత ఉంది, చాలా ఫ్యాన్ బేస్ హెవీగా ఉంది. సో అంతే.
టికెట్ ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
అంటే టికెట్ అనేది అది స్టార్టింగ్ వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేశారు. అంటే సో నార్మల్ ఎవరైనా ఉంటే ఫ్యాన్ ఉంటే చూడొచ్చు. కానీ తర్వాత అది అయిపోయిన తర్వాత పదివేల టికెట్లు, కొన్ని కొన్ని పర్సనల్ ఫోటో పది లక్షల టికెట్లు కూడా ఉన్నాయి. సో మేము మేము అందరూ వచ్చింది మా ఫ్రెండ్స్ వచ్చింది మైసూర్ నుంచి, కానీ మా వాళ్ళు ఇక్కడ వైజాగ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
మేము ఒక minimum one month back book చేసుకున్నాం మన టికెట్స్. అంటే అంటే వన్ మంత్ కదా, అంటే ఒక టూ వీక్స్ బ్యాక్ వాళ్ళు పోర్టల్ ఓపెన్ చేశారు. సో అప్పుడు బుక్ చేసుకున్నాం మనం.
అంటే కోల్కతాలో చూస్తే మెస్సీ వెళ్తే అసలు స్టేడియం నుంచి,
అదే అన్న అక్కడ ఏదో సెక్యూరిటీ బ్రీచ్ అయిందంటే ప్రాబ్లం. కానీ ఇప్పుడు అదే ఇప్పుడు అదే అది న్యూస్ వచ్చిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ టైట్ చేసిన డీజీపీ గారు అందరూ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ చెప్పారు. సో చూద్దాం.
అంటే మీరు మెస్సీకి పెద్ద ఫ్యాన్,
చాలా పెద్ద ఫ్యాన్, పదేళ్ళు పది పదిహేను నుంచి మ్యాచ్ చూస్తున్నాను. సో అదే
అంటే చూడడం చాలా కష్టము ఈరోజు చూసినట్టు.
అదే వన్స్ ఇన్ లైఫ్ టైం అప్పుడు అది యాక్చువల్ అప్పుడు వరల్డ్ కప్ ఖతార్కి వచ్చిన అప్పుడే వెళ్దాం అనుకున్నా, కానీ అప్పుడు కుదరలేదు. కానీ ఈసారి వెళ్తాం.
అంటే ఒక ఫోటోకి పది లక్షలు అని మెస్సీ అన్నారు.
అదే అన్న నిజంగా నా దగ్గర ఉండి నేనే ఇచ్చేటండి పది లక్షలు, కానీ అది లేదు.
అంటే అంత తీసుకోవడం కరెక్ట్ అంటారా కాదంటారా?
అంటే మరి వాడు గ్లోబల్ సెలబ్రిటీ కదా మరి, సో పది లక్షలు తీసుకోవచ్చు అని. ప్లస్ ఆర్గనైజర్ కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టారు కదా, అన్ని సెక్యూరిటీ ప్లస్ స్టేడియం అన్ని చాలా ప్రాబ్లం ఉంటుంది.
హైదరాబాద్కు మెస్సీ రావడం ప్లస్ అంటారా మైనస్ అంటారా?
అన్న ఇది చాలా ప్లస్ అన్న క్యూకి, ఎందుకంటే యూత్ ఈ మధ్యలో ఫుట్బాల్ అనేది డౌన్ అవుతున్న క్రమంలో మెస్సీ రావడం, డౌన్ ఫుట్బాల్ డౌన్ అయిన ఫుట్బాల్ని కూడా లేపడం, ఇలా చేయాల్సింది చాలా పనులు ఉన్నాయి కాబట్టి ప్లస్ అవుతుంది అన్న, మైనస్ ఎటువంటి మైనస్ కాదు
అంటే మెస్సీకి రెండు వందల కోట్ల వరకు ఖర్చు అవుతుందని మాట్లాడుతున్నారు.
అన్న. గ్లోబల్ అంబాసిడర్ అన్న తను, మన నార్మల్ ప్లేయర్ కాదు తను, గ్లోబల్ అంబాసిడర్, మళ్ళీ ప్లస్ వరల్డ్ కప్ గెలిచి వచ్చిన హీరో తను, ఎన్నో జనరేషన్స్ ఇన్స్పైర్ చేసిన హీరో. వర్తే.
అంటే టికెట్స్ రేట్స్ ఎలా ఉన్నాయి?
టికెట్ రేటు భారీగానే ఉన్నాయి కానీ నో వరీస్ అన్న.
అంటే కోల్కతాలో అసలు రాకుండానే అయిపోయిందని ఫ్యాన్స్ ఆడ అను
ఆడ ఆర్గనై ఆర్గనైజర్స్ తప్పిదం చాలా ఉందన్న. చూసినాం మేము పొద్దున లైవ్ చూసినాం, మన సైడ్ అట్లా కాకుండా చూసుకోవాలి బెటర్.
అంటే మెస్సీ ఒక ఫోటోకి పది లక్షలు అని అంటున్నారు.
చెప్పిన like he is a global ambassador. Yeah,
ఎవరెవరు వచ్చారు అసలు?
Rodrigo De Paul, he is like bodyguard on the field bodyguard అంటారు అతన్ని. లూయిస్ సువారెస్ అని ఫార్వర్డ్ ప్లేయర్, లియోనెల్ మెస్సీ ముగ్గురు.
మీరు ఎవరెవరు చూడడానికి వచ్చారు?
మేము మెస్సీ అన్న, మెస్సీ డిపాల్ అన్న.
ఆ, ఎక్కడి నుంచి మీ ఫ్రెండ్స్ ఎక్కడ నుంచి?
మా బేసిక్గా వరంగల్ అన్న, వరంగల్.
వరంగల్. ఇక్కడ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా కోల్కతా లాగానే?
సక్సెస్ అవుతుంది, సక్సెస్. మనం మనం ఏం చేసినా ఆర్గనైజ్గా చేస్తామని అనుకుంటాం. Let's see, hope.